హాయ్ అండి, అందరికీ నమస్కారం. PRUDHVI RAJ GARDENకు స్వాగతం. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. ఎందుకంటే వీడియో తీసేటోళ్ళు లేక ఇన్ని రోజులు నేను కనిపించకుండా వీడియో తీశాము. ఇప్పుడు మా సారు ఇంటికాడ ఉండు కాబట్టి ఈరోజు వీడియో చేస్తున్నామండి. ఈరోజు మన గార్డెన్లో చాలా రకాల కూరగాయలు ఉన్నాయి, అన్నీ హార్వెస్ట్ చేసుకుందాం కానీ రండి. ఇక్కడ కూడా ఒక బీరకాయ ఉందండి, లేతగా నవనవలాడుతున్న బీరకాయలు. దీన్ని కూడా కట్ చేస్తున్నా, చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఒక కాకరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేసుకుందాం. ఇక్కడ ఒక బీరకాయ ఉందండి, చూసారా ఆకాశంలో కాసింది. ఇక్కడ ఒక బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా, చూసారా లేత కాయలు. చూసారండి సీతాఫలాలు మనకి ఎన్ని వెళ్తున్నాయో. ఇక్కడ కూడా ఇంకొకటి ఉంది, దీన్ని కట్ చేస్తున్నా. ఇగో పండే పండిందండి. ఇక్కడ సీతాఫలాలు ఉన్నాయండి, చూసారా ఎంత తెల్లగా ఉన్నాయో. ఇవన్నీ హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ కూడా ఉందండి, దీన్ని కూడా కట్ చేద్దాం. చూసారా ఎంత తెల్లగా ఉందో. ఇంకో ఈ కొమ్మ కూడా ఉందండి, ఇంకో దీన్ని కూడా కట్ చేద్దాం. చూడండి ఎంత తెల్లగా ఉందో. ఇంకో చూడండి, ఇగో ఇక్కడ కూడా ఒకటి ఉంది, కనిపిస్తుందా? ఇగో ఇక్కడ ఉంది కూడా ఇంకోటి ఉందండి, అది ఉడత తినిపోయిందండి, చూశారు కదా. ఇగో ఇక్కడ కూడా ఇంకోటి ఉందండి. ఇవన్నీ కట్ చేసి మీకు చూపిస్తాను. ఇక్కడ దొండకాయలు ఉన్నాయండి, చూసారా దొండకాయలు ఎంత బాగున్నాయో, లేత కాయలు. మాకు వర్షం లేక ఎన్ని రోజులు అవుతుందోనండి, వర్షం కోసం ఎదురు చూస్తున్నాం, ఇంతవరకు వర్షాలే లేవు. ఇక్కడ కూడా ఉన్నాయండి దొండకాయలు. ఊబుర్లాగా అన్నీ రావట్లేదు, ఉన్నది గిత్త చెట్టు కానీ. ఇక్కడ కూడా ఉన్నాయండి దొండకాయలు. ఇక్కడ కూడా దొండకాయలు ఉన్నాయండి, ఇవి కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ కూడా ఉన్నాయండి, ఇవి కూడా కట్ చేస్తున్నాను.
ఈ బుడం దోసకాయలండి, వెనకట జొన్న చేనులల్లో కాసే దోసకాయలు. ఈ దోసకాయలు చూడండి ఎంత గట్టిగా ఎలా ఉన్నాయో, చాలా బాగా వచ్చాయి మనకు. చూడండి కింద కూడా ఒకటి పడ్డది. మరి మొన్న కోతులు వచ్చినాయి కదా, మరి అవి తెంపి కింద వేసినాయి ఏమో. ఇగో మన చెట్లకు దోసకాయలు చూసారా, బ్లాక్ దోస. ఇవి బ్లాక్ దోస అండి. చూడండి వెనకటి నాటు దోస, బ్లాక్ దోస మొదట్లో కంచున్నాయి. ఇగో చూడండి ఎన్ని కాయలు వచ్చాయో చూడండి. ఇగో మీకు అరుదైన దోసకాయ చూపించాలండి. ఇగో చూడండి, ఇది ఢిల్లీ సొర లాంటి గీతలు వచ్చిన దోసకాయ. చూడండి ఎలా వచ్చాయో లైన్స్. ఇవి మనకు కాట్లు పడ్డట్టుగా వచ్చాయి, మీరు గమనించవచ్చు. ఈ దోసకాయ చాలా అరుదైన విత్తనం అండి. మన కాడనే ఫస్ట్ టైం పండింది కాబట్టి మీ అందరికి కూడా చూపించాలని ఆతృతతో మీకు కూడా చూపిస్తున్నాండి. చూడండి ఢిల్లీ సొరకు గీతల ఢిల్లీ సొర ఎలా ఉందో మనకి ఈ దోసకాయ కూడా అలాగనే ఉందండి. ఢిల్లీ సొర లాంటి దోసకాయ. ఇక్కడ వంకాయ అండి, చూసారా, ఇది హాఫ్ కేజీ వంకాయలు. చూడండి ఇగో ఇక్కడ కూడా రెండు ఎలా వచ్చాయో. ఇవి అయితే విత్తనాలకు వదిలేశాను. చూడండి ఎంత బాగా వచ్చాయో బలంగా. కానీ ఇగో ఇది మాత్రం ఒకటి ఉంది లేతగా, దీన్ని మాత్రం కట్ చేస్తున్నా. ఇక్కడ దోసకాయలు చూసారా, చిన్న చెట్టేనండి. చిన్న చెట్టుకు ఎంతెంత లావు కాయలు వచ్చాయో చూడండి. ఒకటే హాఫ్ కేజీ ఉంటుంది కాయలు, కానీ ఈ పెద్దది మాత్రం కట్ చేసుకుందామండి మనం. చూడండి ఎంత రెడ్ కలర్తో ఎలా ఉందో. ఎంత తెల్ల గంజేరండి, చూసారా ఎలా వచ్చిందో. ఇలా నేను ఎర్ర కాన్ పెట్టాను, దాంట్లో ఈ తెల్ల గంజేరు వచ్చింది. ఇదంతా తెల్ల గంజేరు. చూడండి ఎలా వచ్చిందో, పొలం కనుక మొలిచినట్టు మొలిచింది మనకు. ఇదంతా కట్ చేద్దాం. ఇదంతా కట్ చేయడానికి మనకు చాలా టైం పడుతుంది కాబట్టి ఇదంతా కట్ చేసి మీకు చూపిస్తానండి. చూసారా లేతగుంది. కానీ డబ్బులు పెట్టినా ఇలాంటి ఆకుకూరలు దొరకవండి. ఎందుకనంటే మనము ఇంత లేతగా ఉన్నప్పుడు తెంపుకొని తినడం అంటే గ్రేటు, మనమే గ్రేటు. మనం రైతులం కదా, మిద్దె తోట రైతులం కదా, మనలాగా పంట పండించేటోళ్ళు ఎవరు లేరు. ఎందుకనంటే ఇప్పుడు బయట ఆకుకూరలు మొత్తం మీరు చూసే ఉంటారు. మధ్యాహ్న వీడియోలల్లో పాసిపోయిన ఆకుకూరలు కూడా అది మందుల ముంచి ఆడ పెడితే, ట్రైల మీద పెడితే మొత్తం నిగనిగలాడుతుంది. మన ఇంట్లో మనం పెంచుకుంటే ఇంత ప్లేస్ ఉన్న ఆకుకూరలు పెంచుకుంటే మెంతులు, పాలకూర, సుక్కకూర వేసుకోవచ్చండి. ఇది జంబో బచ్చలండి, చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇంకో ఇదంతా కట్ చేస్తున్నా, కట్ చేస్తుంటేనే మంచి చిగురు వస్తుంది. ఒక్కొక్క ఆకు ఎంత వెడల్పు ఉందో చూసారా. ఇది రత్నకుమార్ అక్క ఇచ్చిందండి. ప్రతి నెల గ్రామ భారతి మూలం సంతకు పోతా కదా, రత్నకుమార్ అక్క ఆడుకొచ్చి నాకు ఇచ్చింది. ఈ విత్తనాలు నా దగ్గర లేవండి, ఇదివరకు ఉండే కానీ అన్నీ మొలవకపోయిద్దా అనేటట్టుగా అన్నీ సేల్ చేసేసరికి నా దగ్గర లేకుండా పోయినాయి. అక్కకు చెప్తే అక్క తెచ్చి ఇచ్చింది. Thank you Ratnakumar అక్క, నువ్వు ఇచ్చిన జంబో బచ్చలు వచ్చింది, కట్ చేస్తున్నా చూడు.
4 ఆకులు వేసుకుంటేనే పప్పులకు సరిపోయిద్దండి. అంత పెద్దగా ఉన్నాయి చూసారా. ఒక్కొక్క ఆకు మన ఇస్తారాకు అంత వెడల్పు ఉన్నాయి. ఇక్కడ తెల్ల గోంగూర అండి, చూసారా ముదిరిపోయింది. ఇది పచ్చడి, నిలవ పచ్చడి పెడితే మాత్రం సూపర్ ఉంటుంది. నిలవ పచ్చడి కోసం దీన్ని తెంచుతున్నా. చూసారా ఎంత పెద్దగా అయిందో చెట్టు. బీర చెట్టు, ఈ చెట్టు, ఆ చెట్టు, గోంగూర చెట్టు అన్నీ ఇలానే ఉన్నాయండి. ఇక్కడ చిలక తోటకూర అండి, చూసారా ఎంత ఫ్రెష్గా ఎంత లేతగా ఉందో చిలక తోటకూర. ఇది మొత్తం తీసేస్తున్నా, ఎందుకంటే విల్ల ఏరే కడప దోస అని పెట్టాను కాబట్టి ఈ మొక్కలన్నీ తీసేస్తేనే అవి మనకు మంచిగా నీట్గా వస్తాయి. ఇవి కడప దోస చెట్లు అండి. ఇంకో ఇవి కడప దోస, అందువల్ల వీటినన్నీ తీసేస్తున్నా. ఇలా రెడ్ బచ్చలు కూడా మొలిచింది, టమాటాలు కూడా మొలిచాయి. అందువల్ల మనం వీటిని తీసేస్తే అవి ఎదుగుతాయి. అందువల్ల ఈ చిలక తోటకూర మొత్తం తీసేస్తున్నా. ఇవి కడప దోస అండి. చూసారా ఎంత లేతగా ఎంత ఫ్రెష్గా వచ్చేదో చూడండి. ఇక్కడ కూడా ఉందండి తోటకూర, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇది చాలా పెద్దగా అయింది. ఇలా చూసారా గడ్డి గాదం ఎట్లా పెరిగిందో. మనం ఒకటి వేస్తే అవి ఒకటి వస్తాయి. ఇక్కడ ఎర్రబెండ చెట్లు పెట్టానండి. ఎర్రబెండ చెట్లు పెడితే అంత తోటకూర మొలిచింది చూసారా. ఎల్ల ఈ తోటకూర, అందువల్ల ఈ తోటకూరను కూడా మొత్తం తీసేస్తున్నా. అందులో ఎర్రబెండ చెట్లు ఉన్నాయి కాబట్టి చూసారా వీటికి ఏర్లు ఎంత బలంగా ఉన్నాయో, ఎంత గట్టిగా వస్తున్నాయో. వెనకటి వంకాయలు అండి ఇవి, ముండ్ల వంకాయలు. ఈ మా సార్కి చాలా ఇష్టం అని కట్ చేస్తున్నా. పండు వంకాయ ఇక్కడ కూడా ఒకటి ఉందండి. 365 డేస్ చిక్కుడు అండి. చూసారా గుత్తులు గుత్తులు ఫ్లవర్స్ ఎలా వచ్చాయో చూడండి మీరు. ఎంత పూత వచ్చిందో చూడండి మీరే. 365 డేస్ చిక్కుడు. ఇంత పూత వస్తే మనకు ఎన్ని కాయలు కాయాలి చెప్పండి. ఒక్క చెట్టుకు కేజీ కాయలు వెళ్ళేంత పూత అయితే వచ్చింది మనకు 365 డేస్ చిక్కుడు. చూడండి కాయలు కూడా ఉన్నాయనుకోండి, కానీ మనకు వర్షాలు లేకున్నా మనకైతే ఇప్పుడైతే పూత అయితే బ్రహ్మాండంగా వచ్చింది.
ఈరోజు మన గార్డెన్లో తీసుకున్న హార్వెస్ట్ అండి. జంబో బచ్చలి, చారల దోస, కాకరకాయ, నల్ల వంకాయ, ముళ్ళ వంకాయలు, దొండకాయ, మందారపూల గోంగూర, పునర్నవ, బీరకాయలు, సీతాఫలాలు, బుడమ దోసకాయలు, పండు వంకాయ, పెరుగు తోటకూర, చిలక తోటకూర. చూశారు కదండి ఎంత మంచి హార్వెస్ట్ తీసుకున్నామో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.